అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది ఈ పాటికే వీడియోలు పెట్టి ఉంటారు, మీరు చూసి ఉంటారు. శివరాత్రికి ఏ ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, ఎట్లా శివారాధన చేసుకోవాలి, ఆ రోజు ఉపవాసం ఎలా ఉండాలి, ఇవన్నీ. కానీ ఈ వీడియో దానికంటే కాస్త భిన్నమైన వీడియో. దీంట్లో నేను పూజా విధానాలు అవేమి చెప్పను, కానీ శివరాత్రి నాడు తేలికగా మీరు స్మరించుకోగలిగినటువంటి నామాలు, సౌందర్యలహరిలో ఉన్నటువంటి రెండు అత్యద్భుతమైనటువంటి శ్లోకాలు చెప్తాను. ఆ రోజంతా వాటిని స్మరించుకోండి, కనీసం ఒక్కసారైనా చదువుకోండి. సరే, ఇప్పుడు శివరాత్రి నాడు మీరు ఎలాగో ఇంట్లో పూజ అభిషేకం చేసుకుంటారు. అభిషేక నామాలు కనుక రాకపోతే ఓం నమః శివాయ అన్న మంత్రంతో కానీ, త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతాత్ అన్న దివ్య మంత్రంతో కానీ మీరు అభిషేకం చేసుకుంటారు. శివరాత్రి నాడు మరీ ముఖ్యంగా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఆ రోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేవడం, తలస్నానం చేయడం తప్పనిసరి. వీలైనంత మటుకు ఆ రోజు ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి. ఆ రెండు చేసే చేయండి. అలాగే ప్రదోష వేళలో, సాయంకాలం పూట ప్రదోష వేళలో దీపారాధన చేసుకోండి. ఈ మూడు గనక చేస్తే చాలా ముఖ్యమైనటువంటి అనమాట. శివరాత్రి నాడు ఎవరైనా సరే కాకి కూడా ములుగుతుంది కోనేట్లో అయినా సరే అని చెప్పి ఒక సామెత. అందుకని ఆ ఉపవాసం కనుక ఉండలేకపోతే కొబ్బరి నీరు, నిమ్మకాయ నీరు ఇలాంటివన్నీ తీసుకోవచ్చు, పళ్ళు తీసుకోవచ్చు, పాలు తీసుకోవచ్చు. ఇంతకు ముందు వీడియోలో మనం చెప్పుకున్నట్లుగానే సగ్గుబియ్యం పాయసం కూడా తీసుకోవచ్చు, తీసుకుని ఉండొచ్చు. ఎవరి ఆరోగ్య పరిస్థితిని బట్టి వాళ్ళు ఉండండి. ఉండకపోయినంత మాత్రాన మీకు పూజా ఫలితం దక్కదని ఎక్కడా ఏమీ లేదు. ఓపుకుంటే ఉపవాసం ఉండండి, ఓపిక లేకపోతే హాయిగా ఏవోటి తీసుకోండి, శుభ్రంగా భోజనం చేసేయండి ఒక పూట, కావాలంటే రెండో పూట పలహారం చేద్దురు కానీ. సరే, ఆ రోజు ప్రదోష వేళలో దీపారాధన చేశాక కాసేపు నిశ్చలంగా కూర్చుని నమశివాయ శివాయ నమ ఓం అన్న మంత్రాన్ని కానీ, త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అన్న మంత్రాన్ని కానీ అఖండంగా అలా జపించుకుంటూ ఉండండి చాలు, ఇంకేం అక్కర్లేదు. ఆ రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పగలు నిద్రించకండి. మాంసాహారం జోలికి ముందు రోజు వెళ్ళొద్దు, శివరాత్రి రోజు తినద్దు, శివరాత్రి మర్నాడు కూడా తినద్దు. ఈ మూడు రోజులు కూడా ఖచ్చితంగా మాంసాహారం మానేయండి. అంటే ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ మూడు తారీఖులు అనమాట. తర్వాత మీ ఇష్టం. ఆ తర్వాత సౌందర్యలహరిలో ఉన్నటువంటి ఈ రెండు అత్యద్భుత శ్లోకాలను మీరు చాంటింగ్ చేసుకోండి. కనీసం ఈ వీడియో పెట్టుకునైనా వినండి. దాంట్లో శివశక్త్యా యుక్తో యది భవతి శక్త ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. ఇది మొదటి శ్లోకం. ఇక తర్వాత శ్లోకం ఏంటంటే శివశక్తి కామః క్షితిరథర విసీతకిరణః స్మరోహం సశక్రస్తదను చ పరామారహరయః అమీరుల్లేకాభిస్తిసృభిరవసానేషు ఘటితా భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతా. ఈ రెండు శ్లోకాలు, ఇది ముప్పై రెండవ శ్లోకం. ఈ ఒకటవ శ్లోకం, ముప్పై రెండవ శ్లోకం, ఈ రెండు శ్లోకాలలో శివ శక్తి రెండు పదాలు కూడా ఉపయోగించబడ్డాయి. కాబట్టి ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నటువంటి పంచాక్షరి తర్వాత మహామృత్యుంజయ మంత్రంతో పాటు ఈ రెండు శ్లోకాలు కూడా వీలైనన్ని ఎక్కువ సార్లు వినడానికైనా కనీసం ప్రయత్నం చేయండి. సౌందర్యలహరిలో ఒకటో శ్లోకం దాదాపుగా అందరికీ నోరు తిరుగుతుంది ఖచ్చితంగా. కాబట్టి ఆ శ్లోకాన్ని మననం చేసుకోండి. తర్వాత స్వామివారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ మహాశివరాత్రి సందర్భంగా ఆ శక్తిని మీలోకి ఆవాహన చేసుకుంటున్నట్లుగా ఒక్కసారి మనస్ఫూర్తిగా తల వంచి రెండు చేతులు జోడించి స్వామివారికి నమస్కారం చేసుకుంటూ అమ్మవారిని స్వామివారిని వేడుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.